రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ సినిమా విడుదల సందర్భంగా థియేటర్ల మూసివేత వ్యవహారంలో కుట్రపూరితంగా ఆ నలుగురు వ్యక్తులు తనను ఉద్దేశపూర్వకంగా ఇరికించి ఇబ్బందులకు గురిచేశారని జనసేన సిటీ ఇన్ఛార్జ్ ఎగ్జిబిటర్ అనుశ్రీ సత్యనారాయణ వెల్లడించారు. స్థానిక సాయికృష్ణ థియేటర్లో బుధవారం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ దిల్ రాజు, సురేష్ బాబు, సునీల్, శిరీష్ రెడ్డి థియేటర్లను తమ చేతిలో పెట్టుకుని సినిమా రంగాన్ని ఇబ్బందులు పాలు చేస్తున్నారని ఆరోపించారు. దిల్ రాజు తన సోదరుడు శిరీష్ రెడ్డిని కాపాడుకోవడానికి ఉద్దేశపూర్వకంగా జనసేన నాయకునివైన తన పేరును తెరపైకి తెచ్చారని ఆరోపించారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆగ్రహం చూసి దిల్ రాజు పవన్ కళ్యాణ్ తరహాలో ఆస్కార్ నటుడిలా యాక్టింగ్ చేస్తున్నారని విమర్శించారు.
నైజాంలో దిల్ రాజు గారు వేరే, అలాగే ఏషియన్ సునీల్, సురేష్ బాబు గారు ఒకటి. వాళ్ళు కొత్తగా ఎవరు వచ్చినా సరే వాళ్ళని బతకనీరు. ప్రొడ్యూసర్ని ఆ థియేటర్లు 80% 90% వీళ్ళ చేతిలో ఉండడం వల్ల ప్రొడ్యూసర్ని గ్రిప్లో పెట్టుకుని వీళ్ళకి ఇష్టం వచ్చిన టర్మ్స్కి వీళ్ళ కబంధస్తాలతో నైజాం పెట్టుకోవడం, అప్పటి నుంచి వీళ్ళకి ఆ పేరు ఆ నలుగురు అని ఆ పేరు. ఇటువంటి వ్యక్తి ఆ రాజమండ్రి జనసేన నేత అనుశ్రీ సత్యనారాయణ ఈ విధంగా పెట్టాడని వాళ్ళ మీద ఉన్న ఫోకస్. ఎందుకంటే అతను నిజంగా ఒక తూర్పుగోదావరి జిల్లా గురించే చెప్పే ఉంటే, ఒక తూర్పుగోదావరి జిల్లా గురించి అతను చెప్పి ఉంటే ఈస్ట్ సత్యనారాయణ తూర్పుగోదావరి జిల్లా ఎగ్జిబిటర్లు డిస్ట్రిబ్యూటర్ కలిపి అని చెప్తుడు. ఆయన ఎంత దురుద్దేశమో ఎంత కన్నింగ్ నేచరో చూడండి. పవన్ కళ్యాణ్ గారు సోకాలు వీళ్ళందరికీ లెఫ్ట్ అండ్ రైట్ ఇవ్వడంతో అతను దాన్ని దృష్టి మళ్లించడానికి నా పేరు వాడుతూ రాజమండ్రి జనసేన నేత అని పార్టీ పేరు కూడా చెప్పడం జరిగింది. అంటే దీన్ని తిరిగి తిరిగి మీ పార్టీ అతనే చేశాడు, మీ అక్కడి నుంచే పుట్టింది అని రాంగ్గా తెలియజేస్తూ అతను వాళ్ళ తమ్ముణ్ణి శిరీష్ రెడ్డిని కాపాడుకోవడానికి నన్ను నా మీద అభియోగం మోపడం జరిగింది. దిల్ రాజు గారు తమ్ముడు శిరీష్ రెడ్డి అండి, సురేష్ బాబు, సునీల్. పార్టీకి ఆ ఇండస్ట్రీకి సంబంధం లేదండి. గవర్నమెంట్ ఆల్రెడీ పవన్ కళ్యాణ్ గారు మొత్తం ఎవరు ఏంటి అన్నది ఆయనకి తెలుసు. తప్పు చేసిన మాత్రం ఎట్టి పరిస్థితి వదలను. రిటర్న్ గిఫ్ట్ బాగా ఇచ్చారు, thanks అని కూడా చెప్పడం అంటే ఆయన ఎంత సీరియస్గా ఉన్నారు. ఆ సీరియస్నెస్ భయపడే కదా ఇలా టర్న్ అయ్యి టర్న్ అయ్యి నన్ను బలి చేయడానికి ప్లాన్ చేశారు.
ఇది దారుణం, మీ అందరికీ తెలుసు. పత్రికాముఖంగా మరొక్కసారి ఈ వీడియో వీక్షించిన వాళ్ళకి మొత్తం ఏంటంటే దిల్ రాజు, సురేష్ బాబు, శిరీష్ రెడ్డి వాళ్ళు ఎటువంటి వాళ్ళు, సునీల్ మీ అందరికీ తెలుసు, ఇండస్ట్రీలో అందరికీ. దాన్ని మా మీద పెట్టడం ఎంతవరకు సబో ఇండస్ట్రీ పెద్దలు కూడా ఆలోచించాలి. ఏంటి 100% అసత్యమే అండి. ఇప్పుడు ఇదంతా తెలిసిందంతా మీకు మీరంతా చూస్తున్నారు కదా, ఇందులో డేట్లతో సైతంగా ఉన్నాయి. ఇదంతా చూడండి. ఏంటి ప్రొడ్యూసర్ది మీటింగ్ కూడా చూడండి, 19 ఏంటి 19వ తారీఖున ఛాంబరు సెక్రటరీ గారు లెటర్ కూడా చూడండి. ఇవన్నీ ఇగో మీకు ప్రూఫ్లు, ఇవన్నీ చూడండి. సినిమా రిలీజ్ అయిన తర్వాతే వీళ్ళు ఇదంతా చేసింది. నేనేమైనా ఈ మీటింగ్లో కానీ ఆ ఛాంబర్ మీటింగ్లో కానీ ఈ జరిగిన నేను ఒక్కటైనా పాల్గొన్నానా? దేంట్లో కూడా నేను ఒక్క మీటింగ్ కూడా పోలేదు.
పార్టీ తీసుకున్న
సారీ, దాన్ని మీరు గమనించండి. దీన్ని బట్టి దీని వెనక ఎవరు ఉన్నారనేది మీకు అర్థమవుతుంది కదా. ఆయన చెప్పింది అసత్యమా కాదా?
Sir sir.
Percent అండి కుట్ర చేసింది అంటే మీకు అర్థమవుతుంది కదా. ఎప్పుడో మే నెల 21, 2024లో తీసుకున్న నిర్ణయాన్ని అది ఇలా సినిమాలు ఉన్నాయని.